హలో, నేను మిస్సేశ్వరరావు. మనం ఎయిర్పోర్ట్కి వెళ్తే కనుక చెక్ ఇన్కి నుంచోవాలి, చెక్కింగ్ చేయించుకోవాలి, పాస్పోర్ట్ చెక్ చేయించుకోవాలి మాన్యువల్గా, ఇవన్నీ చాలా ప్రాసెస్ ఉంటుంది. కానీ ఇప్పుడు ఈ పాస్పోర్ట్ అనేది వచ్చేస్తుంది. ఈ పాస్పోర్ట్ కనుక మీ దగ్గర ఉంటే మీరు క్యూ లైన్లో నిల్చోవాల్సిన అవసరం లేదు. కారణం ఏంటంటే మొత్తం మీకు సంబంధించిన డీటెయిల్స్ మొత్తం ఆ చిప్లో ఉంటాయి. ఇక్కడ కనిపిస్తుంది చూడండి, చిప్ ఇలాంటిది ఈ పాస్పోర్ట్ అండి. పక్కన చిప్ ఉంటుంది, మనకు సిమ్ లాంటిది, మొబైల్కి సిమ్ లాంటిది ఒక చిప్పు ఏర్పాటు చేస్తారు. ఆ చిప్పులో మీకు సంబంధించినటువంటి మొత్తం వివరాలు, మీకు సంబంధించిన ఫిజికల్ వివరాలు కానీ, మీకు సంబంధించినటువంటి మీ డేటా కానీ, ఇవన్నీ దాంట్లో నిక్షిప్తమై ఉంటాయి. కాబట్టి మీరు నేరుగా క్యూ లైన్లో నుంచోకుండా ఏ ఎయిర్పోర్ట్కి వెళ్ళినా, ఇతర దేశాల్లో ఉండేటువంటి ఎయిర్పోర్ట్కి వెళ్ళినా కానీ ఈజీగా మీరు చెక్ ఇన్ అయిపోవచ్చు. అందుకే ఈ పాస్పోర్ట్ తీసుకోండి అని చెప్తున్నారు. ఇప్పుడు వస్తున్నదంతా కూడా మనకి ఆధునిక యుగం, నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోబోతున్నాం. ఎందుకంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా వచ్చింది. ఇప్పటివరకు మనం thumb impression, face recognition, iris ఇలాంటివన్నీ చూసాం. టెక్నాలజీ, ఈ టెక్నాలజీ తోటి మీకు చెక్ ఇన్ అవడం అనేది మనం వివిధ సందర్భాల్లో చూస్తున్నాం మనం. కానీ రాబోయేటువంటి రోజుల్లో ఈ పాస్పోర్ట్ ద్వారా, ఈ పాస్పోర్ట్ కనుక మీ దగ్గర ఉంటే ఏ దేశానికి వెళ్ళినా కానీ మీకు సంబంధించినటువంటి వివరాలను మళ్ళీ చెక్ చేయాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ వాళ్ళ దగ్గర నిక్షిప్తమై ఉంటాయి. కాబట్టి మీరు ఈ పాస్పోర్ట్ తీసుకోవాల్సిందే. మామూలు పాస్పోర్ట్లు తీసుకునే దానికి ప్రాసెస్ ఉంటుంది, అలాగే ఈ పాస్పోర్ట్ తీసుకునే దానికి కూడా ప్రత్యేకమైనటువంటి ప్రాసెస్ ఉంది. ఆ ప్రాసెస్ ప్రకారం మీరు కనుక అప్లై చేస్తే ఇమీడియట్గా మీకు ఈ పాస్పోర్ట్ వస్తుంది. రాబోయే రోజుల్లో అన్నీ ఈ పాస్పోర్ట్లే ఉంటాయి. కాబట్టి మీరు ఒకవేళ మీకు మామూలు పాస్పోర్ట్లు ఉన్నప్పటికి కూడా మీరు ఈ పాస్పోర్ట్లకు అప్లై చేసుకుంటే మీరు ట్రావెల్ చేసేటప్పుడు సౌకర్యవంతంగా, అలాగే సౌలభ్యంగా, ఈజీగా ఎయిర్పోర్ట్లోకి వెళ్ళిపోవచ్చు. అలా కాకుండా ఉంటే ఇప్పుడు వరకు జరుగుతున్నటువంటి విధంగా మాన్యువల్గా మీరు చెక్ చేయించుకోవటం ఇవన్నీ ఉంటాయి. బట్ ఈ పాస్పోర్ట్ ఉంటే కనుక అలాంటి వాటి డిలే నుంచి మనం కొంత బయటపడవచ్చు. యాక్చువల్గా మనం ఈ చెక్ ఇన్ ప్రాసెస్ ఇవన్నీ చేయాలి కాబట్టి ఇంటర్నేషనల్ ఫ్లైట్స్కి అయితే 2.5 గంట ముందు వెళ్ళాలి, డొమెస్టిక్ ఫ్లైట్స్ అయితే కనీసం 1.5 గంట ముందు వెళ్ళాలని చెప్తూ ఉంటారు. ఎయిర్లైన్స్ చెప్పేది అదే. మనం చెక్ ఇన్ కావడానికి టైము ఒక్కోసారి 1 అవర్ కూడా పడుతుంది. ఎందుకంటే ఎయిర్పోర్ట్లో రద్దీగా ఉంటుంది. ఈ మధ్యకాలంలో ఎయిర్ ఫ్రీక్వెన్సీ పెరుగుతుంది, ఎయిర్ ట్రావెలర్స్ పెరుగుతున్నారు. ఎయిర్పోర్ట్లో మీరు వెళ్తే కనుక రైల్వే స్టేషన్లో ఉన్నట్టే జనాలు ఉంటారు, అంత రద్దీగా ఉంటుంది.
విమాన ప్రయాణం చేసేటువంటి వాళ్ళ సంఖ్య పెరుగుతుంది, అటు డొమెస్టిక్గా కానీ ఇటు ఇంటర్నేషనల్గా కానీ. ఎందుకంటే భారతీయులు అనేక మంది విదేశాలకు వెళ్ళి చదువుకోవటము, జాబ్ చేయటము, లేదంటే అక్కడ ఉన్నటువంటి పిల్లల కోసం పేరెంట్స్ వెళ్ళటం, ఇలా రకరకాలుగా మీరు ఏ రోజు మీరు ఎయిర్పోర్ట్కి వెళ్ళి చూసినా, రైల్వే స్టేషన్లో, బస్ స్టేషన్లో ఏ విధంగా అయితే జనం కనిపిస్తారో అదే విధంగా అక్కడ కూడా కనిపిస్తారు. అంటే విమాన ప్రయాణికుల సంఖ్య పెరుగుతూ వస్తుంది. ఆ పెరుగుదల కారణంగా మీరు ఇంటర్నేషనల్ ఫ్లైట్లో చెక్ ఇన్ కావాలంటే 2.5 గంటల ముందు ఎయిర్పోర్ట్కి వెళ్ళాలి. ఎయిర్పోర్ట్కి వెళ్ళి అక్కడ పాస్పోర్ట్లన్నీ చెక్ చేయించుకొని ఆ తర్వాత మీరు చెక్ ఇన్ అయ్యి అప్పుడు మీరు టెర్మినల్కి వెళ్తారు. ఇదంతా కూడా మీకు అట్లీస్ట్ గంట, గంటన్నర, ఒక్కోసారి 2 గంటలు కూడా పడుతుంది. అదే ఈ పాస్పోర్ట్ ఉంటే కనుక ఈజీగా హాఫ్ అన్ అవర్లో మీకు వెళ్ళిపోవచ్చు, చెక్ ఇన్ కావచ్చు, మీ టెర్మినల్కి మీరు వెళ్ళి మీరు విమానం ఎక్కచ్చు. అందుకే మీకు ఈ పాస్పోర్ట్ అవసరము అని చెప్పి చెప్తూ ఉన్నారు. అటు డొమెస్టిక్ కానీ ఇటు ఇంటర్నేషనల్ కానీ ఏదైనా సరే మీరు ఈ పాస్పోర్ట్ తీసుకుంటే కనుక వెసులుబాటు ఉంటుంది అని చెప్పి ఎయిర్లైన్స్ వాళ్ళు చెప్తూ ఉన్నారు. ఇండియన్ ఎయిర్లైన్స్ చెప్తూ ఉంది, అలాగే ఇండియన్ గవర్నమెంట్ చెప్తుంది పాస్పోర్ట్ తీసుకోమని చెప్పి. సో ఇప్పుడు అసలు దానికి ఎలా అప్లై చేసుకోవాలి, ఎప్పుడు అప్లై చేసుకోవాలి, దీనివల్ల వెసులుబాట్స్ మరిన్ని ఏమున్నాయి అనేది ఒకసారి చూద్దాం. దీనికి సంబంధించి ఆల్రెడీ 2-3 రోజుల నుంచి news తిరుగుతోంది. ఈ పాస్పోర్ట్ పలు దేశాలు ఎప్పటి నుంచో అమలు చేస్తున్న ఈ పాస్పోర్ట్ను ఇటీవల ఇండియా కూడా అందుబాటులో తెచ్చింది. దీని ద్వారా పాస్పోర్ట్ జారీ ప్రక్రియ సులభమవుతుంది. అలాగే ఎయిర్పోర్టుల్లో వేగంగా స్కానింగ్ చేయటం కానీ తనిఖీ చేయడానికి వీలవుతుంది. పాస్పోర్ట్ సేవా ప్రోగ్రామ్ 2.0లో భాగంగా కేంద్ర ప్రభుత్వం ఇటీవల ఈ పాస్పోర్ట్ను ప్రవేశపెట్టగా ఇప్పటికే ఇండియాలో ఉంటున్న 80 లక్షల మందికి, విదేశాల్లో ఉంటున్న 62,000 మందికి జారీ చేశారు. సో సుమారుగా కోటి మందికి ఇప్పటికే జారీ చేశారు. ఏంటి అసలు ఈ పాస్పోర్ట్ అంటే? ఇది సాధారణమైన పాస్పోర్ట్ లాగానే ఉంటుంది. అయితే ఇది ఎలక్ట్రానిక్ డివైస్ ఆధారంగా పనిచేస్తుంది. ఈ పాస్పోర్ట్ బ్యాక్ కవర్లో ఒక చిప్ ఉంటుంది. ఈ చిప్లో పాస్పోర్ట్ దారుడి బయోమెట్రిక్ వివరాలు, అంటే ఫింగర్ ప్రింట్స్ కానీ, ఫేషియల్ రికగ్నైజేషన్ కానీ, డిజిటల్ సైన్ వంటివి ఉంటాయి. పైగా ఈ చిప్ను ట్యాంపర్ చేయడానికి వీల్లేదు. ఎయిర్పోర్టుల్లో సాధారణంగా పాస్పోర్ట్ బుక్ను పరిశీలిస్తారు. జనరల్గా ఎయిర్పోర్ట్లో పాస్పోర్ట్ బుక్ను పరిశీలిస్తారు. అందులో ఫోటో, సంతకం వంటివి సిబ్బంది తనిఖీ చేస్తారు. వాటిని సరిచూసుకోవడానికి చాలా సమయం పడుతుంది. అయితే ఈ పాస్పోర్ట్ ద్వారా అలా స్కాన్ చేయగానే పూర్తి వివరాలు డిజిటల్ స్క్రీన్పై ప్రత్యక్షం అవుతాయి. దీంతో సంబంధిత వ్యక్తిని పోల్చుకోవడం లేదా స్కానింగ్ చేయడం సులభం అవుతుంది. ఇమ్మిగ్రేషన్ ప్రక్రియ వేగంగా పూర్తవుతుంది. ఈ పాస్పోర్ట్ డాక్యుమెంట్ వెనుక భాగంలో ఒక గోల్డ్ కలర్ సింబల్ ఉంటుంది. దీని ద్వారా అది చిప్ ఎనేబుల్డ్ పాస్పోర్ట్ అని గుర్తించవచ్చు.
దరఖాస్తు ఎలా? భారతీయులు ఎవరైనా సరే ఈ పాస్పోర్ట్కు కూడా సాధారణ పాస్పోర్ట్ లాగానే దరఖాస్తు చేసుకోవాలి. 30 పేజీల బుక్లెట్ కోసం 1500 రూపాయలు, 60 పేజీల బుక్లెట్ కోసం 2000 రూపాయలు చెల్లించాలి. దీని దరఖాస్తు కోసం ప్రత్యేక కేటగిరీ అంటూ ఏమీ లేదు. ప్రస్తుతం ఈ పాస్పోర్ట్ సేవ కొన్ని కేంద్రాల్లోనే అందుబాటులో ఉంది. త్వరలోనే మరిన్ని కేంద్రాలకు ఈ సేవను విస్తరించనుంది. కొత్తగా దరఖాస్తు చేసుకునే వారితో పాటు రెన్యువల్ చేసుకునే వాళ్ళకు కూడా ఈ పాస్పోర్ట్ పొందొచ్చు. ఇది సో కేంద్ర ప్రభుత్వం యొక్క టార్గెట్ ఏంటంటే కొత్తగా పాస్పోర్ట్ తీసుకునేటువంటి వాళ్ళు కానీ, లేదా ఆల్రెడీ పాస్పోర్ట్ ఉండి అది రెన్యువల్ అయితే కనుక రాబోయేటువంటి రెన్యువల్ సందర్భంగా వచ్చేటువంటి పాస్పోర్ట్కి ఈ పాస్పోర్ట్ని జారీ చేస్తారు. సో కాబట్టి ఓవరాల్గా ఈ పాస్పోర్ట్ అనేది ఉండాలి భారతీయులకి. ఈ పాస్పోర్ట్ అయితే వెసులుబాటు ఉంటుంది అనేటువంటి నిర్ణయం కేంద్ర ప్రభుత్వం తీసుకుంది. సాధారణ పాస్పోర్ట్కి ఎలా అప్లై చేస్తారో అదే తరహాలో, అదే పద్ధతిలో, అదే ప్రాసెస్లో మీరు ఈ పాస్పోర్ట్ కూడా అప్లై చేసుకోవచ్చు. కాకపోతే దాన్ని ఎన్హాన్స్ చేస్తున్నారు. దేనికంటే ఎయిర్పోర్ట్స్లో మీకు లేట్ కాకుండా. అందుకే మీ వివరాలన్నీ కూడా ఆ చిప్లో ఉంటాయి. ఆ చిప్లో మొత్తం స్కాన్ చేయగానే వస్తాయి కాబట్టి ఇమీడియట్గా మీ చెక్కింగు లేదా మీ తనిఖీ పూర్తయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మీరు ఈ పాస్పోర్ట్కి అప్లై చేసుకోవాలి. మామూలు పాస్పోర్ట్ల కంటే ఈ పాస్పోర్ట్లు మేలు అనేది కేంద్ర ప్రభుత్వం చెప్తుంది. సో దీని మీద మీ అభిప్రాయం ఏంటనేది తెలియజేయచ్చు. Thank you.